BR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. ప్రతి సమస్యకు పరిష్కారం ఆలోచించే దిశగా పాలన సాగిస్తూ ప్రజల అందరి సంక్షేమం కోసం నవరత్నాల ద్వారా లబ్ధిని చేకూర్చి ఆర్థికంగా మహిళలకు చేయూతని అందించడానికి అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆసరా, చేయూత, ఇళ్ల పట్టాలు, దిశ చట్టం, మహిళా రిజర్వేషన్ వంటి ఎన్నో కార్యక్రమాల్లో మహిళలను భాగస్వామ్యం చేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతిగా నిలిచారని, మహిళా లోకం ఏమిచ్చినా ఆయన రుణం తీర్చుకునలేదని, విలువైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఆయన రుణం తీర్చుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, జిల్లా పార్టీ అధ్యక్షులు, నర్సన్నపేట సీనియర్ శాసనసభ్యులు ధర్మాన కృష్ణదాసు కోరారు. నర్సన్నపేట మండలం ఉర్లాంలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల కార్యక్రమంలో పాల్గొన్న దాసన్న మాట్లాడుతూ, 4 సార్లు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నుకున్న మీ అందరి అభిమానాలతో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేసే ఘనత దక్కిందని, రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత మీ అందరి అభిమానంతోనే సాధ్యపడిందని, మళ్ళీ మరొకసారి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కృష్ణదాసు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ రాష్ట్రంలోని సమస్యలపై ప్రణాళికాబద్ధంగా పరిశోధన చేసి ప్రజా అవసరాలను గుర్తించి పేద ప్రజల అభివృద్ధికి పథకాలను రూపొందించి పేద ప్రజలందరికీ ప్రయోజనాన్ని చేకూర్చిన, ప్రజలపై బాధ్యత కలిగిన, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసిన జగనన్న నాయకత్వానికి చంద్రబాబు పాలనకి తేడా గమనించాలని, విచక్షణతో వివేకంతో మీ యొక్క ఓటును వేసి మీకు నచ్చిన నాయకుడిని లబ్ధి చేకూరితేనే మీరు ఓటు వేయండి అని అడిగిన జగనన్న నాయకత్వానికి వెన్నుపోట్లతో పైకొచ్చిన చంద్రబాబు కుటీల రాజకీయానికి తేడా గమనించాలని కృష్ణదాసు పేర్కొన్నారు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పాలన కాలంలో మహిళలను మోసం చేసిన ఘనత ఆయనదైతే, మహిళలకు అన్నింటా పెద్దపీట వేయడం ఘనత జగన్మోహన్ రెడ్డిదని, మహిళలకు అండగా నిలిచిన ముఖ్యమంత్రి రాష్ట్రంలో మహిళలందరూ అండగా నిలబడి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం రాష్ట్ర BC cell zonal incharge Narasannapeta నియోజకవర్గం యువ నాయకులు డాక్టర్ ధర్మాన కృష్ణ చైతన్యలి మాట్లాడుతూ, 4 సంవత్సరాల పాలనా కాలంలో మేలు చేస్తేనే ఓటు వేయండి అని చెప్పిన దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని వ్యాఖ్యానించారు. 4 సార్లు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసి మీ అందరి అభిమాన నాయకుడిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి తోడుగా అండగా నిలబడిన దాసన్నకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు. మీ విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి మీ అందరి అభిమాన నాయకుడు కృష్ణదాసును అత్యధిక మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం నాయకులు కళ్ళు తెరిపించాలని, కళ్ళబొల్లి మాటలతో ఇంటింటికి తిరుగుతున్న వారిని గమనించాలని చైతన్య అన్నారు. అనంతరం ఆసరా 4వ విడత చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPP Arangi Muralidharu, ZPTC Chintu Annapurna Ramarao, PACS అధ్యక్షులు Ponnana Dalinaidu, Ponduru Kurakula corporation chairman Rajapu Haimavathi Appanna, YS MPP Pagoti Rajarao, Chintala Venkataramana, JCS convener Surangi Narasingarao, జిల్లా పార్టీ ప్రచార కార్యదర్శి బార్ల వేణుగోపాలరావు, మండల పార్టీ అధ్యక్షులు లుకలాప్ రవి, ఉపాధ్యక్షులు బొగ్గు రమణయ్య, మండల యువజన విభాగ అధ్యక్షుడు పాగోటి గోవిందరావు, మహిళా అధ్యక్షురాలు పుట్ట ఆదిలక్ష్మి, సర్పంచ్ పోలాకి నరసింహమూర్తి, ఎంపీటీసీ పోలాకి రమణయ్య, సతివాడ రామనాయుడు, మండల సమాఖ్య అధ్యక్షురాలు చింతు శ్రీదేవి, ఏపీఎంలు, సీసీలు, సిఎఫ్లు తదితరులు పాల్గొన్నారు.